నా చిట్టి తల్లికి 5 ఇయర్స్ది వ్యాక్సిన్ ఇప్పించామండి నిన్న. అసలు నిన్న నుంచి ఏడుస్తూనే ఉంది, అసలు చాలా నొప్పి ఉందంట. మేము 17 మంత్స్ ఇప్పించాం కానీ అప్పుడు అంత తెలియదు కదా, అసలు నొప్పి ఉండే కానీ ఇంత ఏడవలే. అందుకు ఇక అదే పెట్టుకుంటుంది, మమ్మల్ని టచ్ చేయనిస్తలేదు. అసలు వ్యాక్సిన్ ఇంత పెయిన్ ఉంటుందని నాకు తెలియదు. నేనైతే గవర్నమెంట్లోనే వేపిస్తున్నాను. ఫస్ట్ పుట్టినప్పుడు 1 ఇయర్ వరకు అయితే ప్రైవేట్లో వేయించాను, కానీ తర్వాత గవర్నమెంట్ కూడా మంచివే అంటే ఇక గవర్నమెంట్లోనే వేపిస్తున్నాను. చాలా నొప్పి ఉంది, మరి ప్రైవేట్లో అయితే అంత నొప్పి ఉండదేమో నాకు తెలియదు, కానీ ఇది చాలా నొప్పి ఉంది, అసలు నొప్పి ఘోరంగా ఉందంట.
చాలా నొప్పి ఉందమ్మా, చాలా నొప్పి ఉంది.
ఒక్కసారి నేను పెడతాను ప్లీజ్ అమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒక్కసారి ఇక్కడ టచ్.
ప్లీజ్. సరే సరే, నేను పెట్టుకుంటా.
నేను పెడతాను.
సరే అన్నప్పుడు నేను
ఏం తింటావు మరి అన్నం?
టమాటా రైస్.
టమాటా రైసా? సరే చేస్తా, కానీ నువ్వు కొంచెం అమ్మ మంచి కొంచెం పెట్టుకో. ఫీవర్ అయితే ఏం లేదు, నేను అయినా కానీ దీనికి పారాసెటమాల్ వేయమన్నారు 3 టైమ్స్ అలా పారాసెటమాల్ వేసాను. ఫీవర్ ఏం లేదు కానీ ఆ పెయిన్ కోసం వేయమన్నట్టు. కొందరికైతే ఫీవర్ కూడా వస్తుందంట. ఆ చెయ్యిని కదలపట్లేదు. మళ్ళీ రేపు స్కూల్కి వెళ్తావా?
తప్పకుండా వెళ్తా. ఎందుకమ్మా? అమ్మా
సరే సరే.
టమాటా రైస్. ఎక్కడ తెచ్చినావు?
కరివేపాక మన చెట్టుకి.
మన చెట్టుకా?
సరే కడుగుతానులే ఇవన్నీ ఒకసారి.
అమ్మ చూసినావా? అమ్మ చూసినావా? అక్కడే ఏం కాలే.
లేదు.
ఇవి కనిపించాయి.
పిల్లలు ఫీవర్ కూడా అసలు చాలా తక్కువనే చెప్పాలి, అలా చెప్పకూడదు పిల్లలకు. కానీ అసలు ఫీవర్ అవన్నీ ఏం రావు, నార్మల్గా మంచిగా ఉంటుంది, యాక్టివ్గా. నిన్న నుంచి అయితే నాకు చాలా భయం వేసింది, ఏంది ఇంత అంటే కొంతమంది ఇంగ్లీష్ మెడిసిన్స్ అంటే ఒకటేమో 17 మంత్స్కి ఇప్పించాను, మళ్ళీ తర్వాత ఇప్పుడు అంటే 3 మంత్స్ అవన్నీ ఉంటాయి కదా, 3 మంత్స్ తర్వాత 17 మంత్స్, 17 మంత్స్ తర్వాత 5 ఇయర్స్ అంట. ఇది గవర్నమెంట్లో. ప్రైవేట్లో అయితే 6 మంత్స్కి ఒకసారి ఇప్పిస్తారు. కానీ పిల్లలకి ఈ వ్యాక్సిన్ అనేది అమ్మో చాలా సతాయిస్తారు పిల్లలు. తను చాలా యాక్టివ్ అండి, ఎందులో బాగా డాన్స్ అనేది, పాటలు, చదువు అన్నిట్లల్లో యాక్టివ్ ఉంటుంది. 2 డేస్ నుంచి మాత్రం ఏది ఒక్క దగ్గర కూర్చుంటుంది చైర్లో అంతే. ఇప్పుడు నేను టమాటా రైస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది మగ్గాలి. ఇప్పుడు సాల్ట్ ఇందులో పెట్టేసి మగ్గబెట్టాలి. మా పాపకి ఎప్పుడన్నా టిఫిన్ బాక్స్కి లంచ్కి తొందరగా కావాలి ఫాస్ట్గా అంటే ఈ టమాటా రైస్ కానీ క్యారెట్ రైస్ కానీ ఇలా చాలా రకాలుగానే చేస్తాను. అన్నీ ఆలు ఉంటుంది కదా, ఆలుతో కూడా నేను ఫ్రైడ్ రైస్ లాగా చేస్తాను. అలా మార్నింగ్ టైంలో తనకి వేడి వేడిగా ఈ చలికాలంలో మనం కర్రీస్ కలిపి పెడతాం కదా, పిల్లలు కదా వాళ్ళు కర్రీస్ కలుపుకొని తినలేరు కదా, కలిపి పెడతాం కాబట్టి వాళ్ళకి టేస్ట్ ఉండదు. ఇలా మనం ఫ్రైడ్ రైస్ చేసామనుకో వాళ్ళకి నచ్చుతుంది పిల్లలకి. మా పాప అయితే ఇలా ఫ్రైడ్ రైస్ ఏది కానీ తినేస్తుంది, ఎగ్ రైస్ కానీ ఆలు రైస్. నేను వెజిటేబుల్స్ కూడా ఏమన్నా బీరకాయ అలాంటివి ఉన్నా కానీ అది ఫ్రై లాగా చేసి అందులో రైస్ వేసి పెట్టేస్తాను, వేడిగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. అలా కర్రీ చేసి రాలేదు. తినేటప్పుడు ఆ బొమ్మలు లేనిదే అసలు ఆమె తిననే తినదు. ఇంకా ఫోన్ అలవాటు చేయలేదండి మా పాపకి.
కలి కలపైతే
ఇంతకుముందు ఫోన్ బాగా చూసేది, తినేటప్పుడు కంపల్సరీ ఫోన్ లేనిది తినకపోయేది.
మెల్లిమెల్లిగా టీవీ అలవాటు చేశాను. ఇంకా టీవీ కూడా తగ్గించాలి. మెల్లిమెల్లిగా నేనైతే టీవీ అలవాటు చేశాను. టీవీ చూస్తూ తింటది. ఇంకా టీవీ అలవాటు కూడా తక్కువ చేయాలి. ఫస్ట్ నేనైతే టేస్ట్ చేస్తాను.
అమ్మా.
అదే అదే మరి
పక్కన పెట్టు, దూరం పెట్టు.
ఉండండి.
దూరం పెట్టు.
అదేం కనిపించదు. తిను, తాగు.
దూరం పెట్టు, కనిపిస్తుంది.
తాగు.
దూరం పెట్టన్నా.
తాగు మమ్మీ.
దూరం పెట్టు.
అంత అవుతుంది, అక్కడే ఉండండి, చూస్తా కానీ.
ఆ?
దాన్ని పోయింది తిండి లేదు.
అవును.
అన్నం తాగక ముందే వాటరా?
అంగ వస్తుందా?
నాకు ఒక్కదాన్ని హ్యాపీగా టీవీ చూసుకుంటూ తింటాను, మంచిగా అనిపిస్తుంది. అట్లా మధ్యాహ్నం అంతా హడావిడి పని అదంతా అయిపోతుంది కదా. కొంతమంది నేను సీరియల్ చూస్తూ తింటాను. కొంతమంది అంటారు సీరియల్ చూస్తే ముసలామెవా ఏంటి సీరియల్ చూస్తావు, అదేదో పెద్ద నేరం ఘోరం అన్నట్టు చూస్తారు. ఏమో నాకు మధ్యాహ్నం పూట నేనైతే ఒక 2 సీరియల్ చూస్తాను, చూసుకుంటూ తింటాను. సీరియల్ చూస్తే ఒక ఇక ఏదో పెద్ద ఘోరం లాగా అంటారు. ఇటు రా ముందుకి, నాకు ఎట్లా వినిపిస్తా, పెద్ద ఘోరం ఘోరం లాగా భావిస్తారు. నాకైతే మధ్యాహ్నం పూట ఇలా రిలాక్స్ అయ్యి టీవీ చూస్తూ తినడం ఇష్టం, చాలా బాగా అనిపిస్తుంది. టీవీ చూసేటప్పుడు నాకు అలా అది బ్యాడ్ హ్యాబిట్ ఏమో కానీ ఇంకా అలవాటు అయిపోయింది అది. టీవీ చూస్తూ ఒక్కదాన్నే ఉంటాం కదా, ఇంకేం చేస్తాం, టీవీ చూస్తూ తింటాను. నాకైతే చాలా ఇష్టం, బాగా అనిపిస్తుంది. కొంతమంది అయితే సీరియల్ చూస్తుంటే ఏదో నేరం ఘోరం లాగా అంటుంటారు, ఎప్పుడు సీరియల్ చూస్తూ ఉంటాను. నేను ఎప్పుడు ఏం చూడను. మధ్యాహ్నం టైంలో ఖాళీ ఉంటాం కదా, ఒక 2 అవర్స్ అట్లా పని అంతా అయిపోయినాక తినేటప్పుడు అయితే నేను ఒక సీరియల్ చూస్తూ తింటాను. నాకు అట్లా మంచిగా అనిపిస్తుంది.
బొమ్మలు
బొమ్మలే వస్తున్నాయి,
వస్తారా?
వస్తుంది. ఇదండి, దీన్ని తినబెట్టడం అంటే ఒక యుద్ధమే. అలా స్కూల్కి పోయిందే బెటర్. స్కూల్లో అయితే వాళ్ళు భయానికన్నా తింటారు.
అదే.
వస్తుంది.
అదొద్దు.
నో పాప.
మనకి ఆడకంటే ముందు తినిపిస్తుంటే పిల్లలకి తినబెట్టి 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 నాకైతే తినాలన్న కోరిక కూడా తగ్గిపోతుంది, అంత అట్లా అనిపిస్తుంది దీన్ని తినబెట్టి అంతసేపు చూసి చూసి చూసి.
కొంచెం
కొంచెం ఇంకా టీ టైం. నేను ఇంతకుముందు అయితే మార్నింగ్ కంపల్సరీ టీ తాగేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గించాను. మార్నింగ్ తాగను అని కాదు, కానీ అప్పుడప్పుడైతే తాగుతున్నాను. పాలు ఇలా కాగబెట్టి పోస్తే టీ బాగుంటుంది ఎప్పుడైనా. మనం డైరెక్ట్గా అలా పచ్చి పాలతో చేస్తే టీ అంత టేస్ట్ ఉండదు. ఇలా వేడి వేడి పాలు ఈ టీలో పోస్తే బాగుంటుంది. టీ మానేయాలి మానేయాలి అంటుంటారు, కానీ ఒక్క టైం అయినా తాగితే అది మెంటల్ రిలాక్స్ అనేది చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. హెడ్ ఏక్ ఉన్నా ఏది ఉన్నా ఈ టీ తాగితే నాకైతే పోతుంది, అది అడిక్ట్ లాగా అయిపోయింది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్గా మీరు సబ్స్క్రైబ్ లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకెళ్తుంది. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్. నేను మంచి మంచి వీడియోలు తీసి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రైస్ సరిగా తినలేదు, అందుకే ఇలా పొంగనాలు అప్పటికప్పుడు రెడీ చేశాను. ఇది ఒక వీడియోలో పెట్టాను కూడా ఆల్రెడీ. ఇది
నెయ్యి వేసినావు కదా, నెయ్యి ఆయిల్ వేస్తే బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఇది వంటలు,
ఇప్పుడు ఒకటి
చూడండి వంటలు అంటే.
మా పాపకి డిన్నర్ టైము, అన్నం తినబుద్ధి కావట్లేదంటే అప్పటికప్పుడు తయారు చేసిన పొంగనాలు. ఇది వీడియోలో కూడా పెట్టాను ఒక వీడియోలో. రెసిపీ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు ఈ పొంగనాలు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఇలాంటి వ్లాగ్ చేయడం, ఒక డే మొత్తం ఏం చేసామో. ఇంకా ఈరోజు సంగీతం క్లాస్ ఉంది, మా పాపకి అయితే తీసుకెళ్ళలేదు.
నేను ఎక్కువైతే వంట ఛానల్, వంట కుకింగ్ వీడియోసే చేశాను, కానీ ఇలా వ్లాగ్ అనేది ఎలా చేయాలో నాకు తెలీదు. ఏదైనా తప్పులు ఉంటే మాత్రం సారీ. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.